ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం మీ అందరితో పంచుకోవాలని వచ్చాను. నేను కువైట్లో ఉంటాను. మొన్న ఈ మధ్య మా ఊరు నుంచి మొల్లేటి ఆంజనేయులు గారు అని చెప్పి ఒక ఆయన వస్తూ ఉంటే మా అమ్మగారు సున్నుండ్లు, అరిసెలు, నెయ్యి, పచ్చళ్ళు పెట్టి పంపించారు. పార్సిల్ ఎయిర్పోర్ట్లో ఇరుక్కుపోయింది. సున్నుండ్లు అంటే నాకు చాలా ఇష్టం అండి. సున్నుండ్లు లేకపోతే రాత్రులు నిద్ర కూడా పట్టదండి. రెండు సంవత్సరాలు అయిందండి సున్నుండ్లు తినక. ఆ ఎయిర్పోర్ట్ సెక్యూరిటీ సున్నుండ్లు మింగేసి అరిసెలు అమ్మేసుకున్నారటండి. మా ఆంజనేయులు గారు నా దగ్గరికి వచ్చి అట్టివాడి చేతిలో పెట్టారేంటి. ఆఖరికి పచ్చళ్ళు కూడా నాకేశారటండి. మీరు ఈ వీడియో చూస్తే చూశారు కానీ మా అమ్మగారికి చెప్పకుండా ఓ లైకు, కామెంటు, షేర్ అన్నీ వేసుకోండి. ఆ వచ్చే డబ్బులతో అయినా ఇక్కడే ఎక్కడైనా సున్నుండలు కొనుక్కొని తింటారండి.